హలో, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. రాత్రి ఒకటే విపరీతమైన వర్షము, సీడ్స్ కోసమని ఎండబెట్టినవన్నీ పోయాయి అన్నమాట. చుక్కకూర విత్తనాలు ఎంత చక్కగా ఎండిపోయాయో, లోపల పెట్టడం మర్చిపోయా అంతే. నిన్న పడ్డ వర్షానికి సీడ్స్ అన్నీ ఎండిపోయాయి, I mean కుళ్ళిపోయాయి. ఇంకా ఇవి పనికిరావన్నమాట. లోపల పెడితే బాగుండేది. సాయంత్రం వరకు లోపల పెడదాం పెడదాం అనుకున్నాను. ఇక వేరే పని పడి అసలుకే మర్చిపోయాను. మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చింది, బయటకు వచ్చి చూస్తే ఇట్లా అయిపోయింది. విత్తనాలన్నీ ఇంకా పోయినట్టే. ఇట్లా సెకండ్ టైం మనతో జరగడం. ఈసారి సీడ్స్ దాచిపెట్టచ్చు అనుకుని అనుకు అలా పెట్టేశాను. డ్రై డ్రై అవ్వడానికని ఉంచాను, అన్నీ పోయాయి. బాధ అనిపించింది ఇలా చూడగానే, అయ్యో అనిపించింది.
ఈరోజు మీ అందరికీ ఒక డెజర్ట్ ఐటెం అయితే చూపించబోతున్నాను. అంటే రెసిపీ అయితే కాదండి, ఒక చిన్న టిప్ షేర్ చేస్తాను. ఇది మీ ఇంటికి ఎవరైనా వచ్చినా, మీరు ఎక్కడికైనా వెళ్ళినా ఇది గబుక్కున చేసేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అనమాట. హాలిడేస్ టైంలో పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్గా వెరైటీస్ కోరుకున్నారనుకోండి, ఇది ఒకటి ట్రై చేయండి, మీ అందరికీ హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నా. ఇక్కడైతే పిల్లలకి హాలిడేస్ కదండి, ఇక ఇంట్లో పూటకు ఒక ఐటెం గుర్తొస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ మంచిగా నడుస్తూనే ఉంటుంది, క్రేవింగ్స్ ఏదో ఒకటి ఉంటాయి. అలా అని అమెరికన్ స్నాక్స్ కొనుక్కొచ్చి ఇంట్లో పెడితే అవి మరీ టూ స్వీట్ లేకపోతే టూ సాల్టీగా ఉంటాయన్నమాట. ఇక డబ్బులు ఖర్చు పెట్టి అలాంటివి తేకపోవడమే మంచిది. అవి పెద్దగా వాటిలో బెనిఫిట్స్ అయితే ఏమీ ఉండవని నేను అనుకుంటాను. సో దాని బదులు కాస్త టైం స్పెండ్ చేస్తే మనమే ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అందులో తక్కువ షుగరు తక్కువ సాల్ట్ తోటి చేసుకోవచ్చు, ఫ్రెష్గా చేసుకోవచ్చు, అసలు ప్రిజర్వేటివ్స్ లేకుండా చేసుకోవచ్చు అని నేను అనుకుంటాను. సో ట్రై చేస్తాను, నేను చేస్తాను. హాలిడేస్ కాబట్టి పిల్లలతో కూడా చేపిస్తూ ఉంటాను అనమాట. సో ఇప్పుడు విషయంలోకి వచ్చేస్తే కేక్ అండి. మనము ఇంట్లో సింపుల్గా కేక్స్ అయితే బేక్ చేస్తూ ఉంటాం కదా, ఎనీ ఫ్లేవర్ కేకు లేదా ప్లెయిన్ కేక్. అలా బేక్ చేసిన కేక్ని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోండి. ఒక గ్లాస్లో వామ్ మిల్క్ తీసుకొని దీంట్లో కండెన్స్డ్ మిల్క్ యాడ్ చేసి రెండింటిని మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. కండెన్స్డ్ మిల్క్ టూ స్వీట్ ఉంటుంది. కేక్ బేక్ చేసేటప్పుడు కేక్లో నేను చాలా తక్కువ షుగర్ వాడాను.
ఈ డెజర్ట్కి నేను కండెన్స్డ్ మిల్క్ వాడబోతున్నాననే విషయం నాకు ముందే తెలుసండి. సో అందుకే కేక్ బేక్ చేసేటప్పుడు షుగర్ మాత్రం చాలా తక్కువగా వేసుకున్నాను. ఇప్పుడు ఒక గ్లాస్ బౌల్లో మనం ఏదైతే కేక్ బేక్ చేసి పీసెస్గా కట్ చేసుకున్నామో వాటిని ఫస్ట్ లేయర్ పరిచేసుకోవాలి. పరిచేసుకొని ఆ కేక్ ముక్కలన్నీ మునిగేలాగా ఈ కండెన్స్డ్ మిల్క్ పోసేసుకోవాలన్నమాట. సెకండ్ లేయర్ కూడా సేమ్ రిపీట్ చేయాలి, అంతే. ఈరోజు కేక్ మా పాప బేక్ చేసింది. సో దీంట్లో ఏదైతే పిండి వాడతామో అది కొంచెం అటు ఇటుగా వేసేసిందనమాట. కొంచెం మెస్ అయింది కానీ టేస్ట్ అద్భుతంగా ఉంది. హాలిడేస్ కదండి, సో వాళ్ళతోనే కాస్త ఈ బేకింగ్ అవన్నీ చేపిస్తూ ఉంటాను. వాళ్ళకి టైం పాస్ కూడా అవుతూ ఉంటుంది కదా, సో గోల ఉండదన్నమాట. వాళ్ళకి నచ్చినవి వాళ్ళ చేతులతోనే చేసుకొని తింటే వాళ్ళకి అదొక తృప్తి. పని మాత్రం చాలా ఉంటుందండి. ఈ పిల్లలకి ఏమైనా పని చెప్పామంటే దాని తర్వాత సర్దుకోవడం ఉంటుంది, అసలు విపరీతంగా అనిపిస్తుంది అనమాట. వాళ్ళకి చెప్పే బదులు మనమే చేసుకుంటే బాగుండు అని కూడా చాలాసార్లు అనిపిస్తుంది. కానీ ఇక ఎప్పుడు నేర్చుకుంటారండి. కొన్నిసార్లు కళ్ళు మూసుకొని పని చెప్పేస్తూ ఉంటానన్నమాట. సో చూసారు కదా, ఇంతేనండి. సెకండ్ లేయర్ కూడా ఇక రిపీట్ చేయడం సేమ్ థింగ్ అనమాట. సో మీకు కావాలి అంటే నట్స్తో కూడా గార్నిష్ చేసుకోవచ్చు. మా ఇంట్లో పిల్లలు ఒకరు నట్స్ తింటే ఇంకొకరు నట్స్ అస్సలు తినరు అనమాట. సో అంత దానికి ఎందుకు అనేసి అందరూ ప్లెయిన్గానే తినేస్తారని నేను నట్స్ వాడట్లేదు. నట్స్తో పాటు మీకు ఇష్టమైతే క్రీమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. Condensed milk with cream best combination అండి. నా దగ్గర క్రీమ్ అయిపోయింది విప్పింగ్ క్రీమ్ తయారు చేయడానికి. సో అందుకే నేను ఇలా ప్లెయిన్గా కండెన్స్డ్ మిల్క్తో మేనేజ్ చేసేస్తున్నాను. పిల్లలకి ఏదైతే క్రీమ్ ఐటమ్స్ ఉంటాయో, కేక్ ఐటమ్స్ ఇలాంటివి చాలా నచ్చుతూ ఉంటాయి. ఇవి తినడం తప్పులేదు, ఇంట్లో చేసినంత వరకు నాకు సేఫ్ అనిపిస్తూ ఉంటుంది. అందులో షాప్లో నుంచి తీసుకొచ్చినవి మాత్రం టూ స్వీట్ ఉంటాయండి. ఆ కేక్స్లో ఎలాంటి ప్రిజర్వేటివ్స్ యాడ్ చేస్తారో తెలీదు. బయట నుంచి తీసుకొచ్చినవి మాత్రం చాలా ఎక్కువ రోజులు ఉంటాయి. ఇంట్లో చేసినవి మాత్రం within two days three డేస్లో ఒక రకమైన స్మెల్ కూడా వచ్చేస్తూ ఉంటాయి. సో ఇవి ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత నేను సర్వ్ చేస్తున్నాను. క్రీమ్ ఉంటే చాలా బాగుండేది, బట్ క్రీమ్ మిస్సింగ్ ఉంది. చల్ల చల్లగా సర్వ్ చేస్తే సూపర్ ఉంటుంది. నాకు ఒక గర్ల్ గ్యాంగ్ ఉంది, వాళ్ళు ఎక్కువ స్వీట్స్ తింటారు. వాళ్ళ కోసం నేను ఇలాంటి డెజర్ట్స్ అన్నీ తీసుకెళ్ళి అప్పుడప్పుడు పెట్టేస్తూ ఉంటాను అనమాట. వాళ్ళు చాలా ఇష్టపడుతూ ఉంటారు.
ఓకే, వెయిట్ చేయి. ఇద్దరు నిల్చొని చూస్తున్నారు, గుండుగాళ్ళు గుండుగాళ్ళు ఇద్దరు తిన్నారు, తినేసారు. ప్రొద్దున్నే తిన్నారు, ట్రీట్స్ కూడా ఇచ్చాను, స్నాక్స్ పెట్టాను. మళ్ళీ ఆకలేసింది, గడ్డి అయిపోయింది. ఏమైంది?
ఏమైంది ఏమైంది? తెస్తున్నా తెస్తున్నా, ఇంకా ఇంకా లొల్లి పెట్టుకు. ఇది లొల్లి. ఒక్కటి తక్కువైనా మళ్ళీ నో ఒప్పుకునేదే లేదు, అన్ని టైంకి పెట్టాలి. అంతేనా అంతేనా నీకు? సరే జరుగు, సైడ్కి జరుగు పెడుతున్నా. అది అది సంతోషం అన్నమాట. Okay, happy.
సాయంత్రం పూట ఒక చిన్న పనుండి బయటికి రావడం అయితే జరిగింది. అలానే ఇంట్లో పాలు కూడా అయిపోయాయి. ఇక గ్రాసరీ స్టోర్లోకి వెళ్ళాలి అంటే పార్కింగ్ చేసి కాస్త నడిచి వెళ్ళాల్సి ఉంటుంది. అందులో పీక్ అవర్స్ అవ్వడం చేత పార్కింగ్ చాలా రద్దీగా రష్గా ఉంటుందన్నమాట. సో ఆ పక్కనే ఇంకొక చిన్న పాల దుకాణము, ఐస్ క్రీమ్ దుకాణము కలిపి ఉన్నాయన్నమాట. పిల్లలు ఐస్ క్రీమ్ తింటాను అంటే సరే అని ఇందులోనే పాలు కూడా కొనేద్దామనేసి వచ్చానన్నమాట. సో ఇవ్వండి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాము. Thank you for watching.